ఇక ప్రతిరోజు లెక్కనే ఇవాళ కూడా కొన్ని లిలిపుట్ ముచ్చట్లు మూట కట్టుకొచ్చేసిన, మరి అవి కూడా జల్దీ చూసారు, ఒక పని అయిపోతుంది.
ఆగో గీనెవలో గాని మెడల చెప్పుల దండేసుకున్నాడు కదా, మరేదన్నా తప్పు గిన చేస్తే ఆడున్నోళ్ళు శిక్షించనీకి మెడల చెప్పులేసి తిప్పుతున్నారు కావచ్చని అనుకునేరు. కాదు, అసలు ముచ్చటేందంటే ఎలక్షన్ల కోసం గీన కావాలననే మెడల చెప్పుల దండేసుకొని ప్రచారం చేసిండు. యూపీలున్న అలీగఢ్ కాడ కానొచ్చింది ఇది. పండిట్ కేశవ్ దేవ్ అనే గీన ఎంపీగా పోటీ చేస్తున్నాడట. అయితే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు గీనకు చెప్పుల జోడు గుర్తును కేటాయించిండ్రట. గందుకే ఎలక్షన్ ప్రచారానికి వెరైటీగా మెడల చెప్పుల దండేసుకొని ఆడున్న గల్లీలు దుక్నాలు తిరుక్కుంటా ఓట్ల కోసం గీ తీరుగా ప్రచారం చేసిండన్నట్టు. ఎలక్షన్ ఆఫీసర్లు చెప్పుల గుర్తిచ్చిన సుతం ఎసొంటి అహంకారం లేకుండా వాటిని మెడలేసుకొని ప్రచారానికి తిరుగుతున్నాడంటే గిన శానా గ్రేటే పోన్రి అనుకుంటా కామెంట్లు పెడుతున్నారు కొందరు గిది చూసినోళ్ళు. ఓగాళ్ళ గెలిచినాక అభివృద్ధి చెయ్యకపోతే జనాలు గిట్లనే సన్మానం చేస్తారు పైలం సారు అని కామెంట్లు పెడుతున్నారు ఇంకొందరు.